మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో భాగంగా నెల్లూరు స్వర్ణాల చెరువులో మీనోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ఎనిమిది లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్య సంపద అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, స్థానిక corporator Vijayalakshmi, division incharge Paluru Nageswararao, T D P నాయకులు బాబ్జీ, ఉచ్చూరు సురేష్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు చెరువులో మూడు లక్షల చేప పిల్లలు వదిలే కార్యక్రమం. గత వారం క్రితం ఐదు లక్షల పిల్లల్ని వదలటం జరిగింది. మొత్తం ఎనిమిది లక్షల చేప పిల్లల్ని ఈ యొక్క నెల్లూరు చెరువులో వదలటం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అంతా ఆహ్వానించిన దానికి మత్స్యశాఖ, అదేవిధంగా ప్రియమిత్రుడు పోలిశెట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.